హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు మనందరి కోసం ఒక మంచి చక్కటి సందేశాన్ని అయితే అందించడానికి మన ముందుకు వచ్చారండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నా కళ్ళల్లోకి చూస్తూ అరుణాచల ఈశ్వరుని తాకు, తీయటి శుభవార్త చెప్తాను, నీ కోరిక నెరవేరుతుందమ్మా, నీ కష్టాలు తీరే సంతోషంగా ఉంటావు తల్లి అని మన బాబాగారు మనందరి కోసం అయితే ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నేను నీకు దైవ సాక్షిగా మాట ఇస్తున్నాను, తప్పకుండా నీ జీవితంలో నువ్వు కావాలి అనుకుంటున్న మంచి రోజులు వస్తాయి. అలా వచ్చేటట్లుగా నీ సాయి తండ్రి నీకు సహాయం చేస్తాడమ్మా. ఇప్పుడు నేను ఏం చెప్పినా కానీ వినే స్థితిలో నువ్వు లేవు అని నాకు అర్థమైపోతుంది తల్లి. ఎందుకంటే నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలు, బాధలు అలాంటివి నువ్వు ఎన్ని బాధలు పడుతున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా అమ్మా? నీ కడుపులో బాధలుండి, నీ హృదయంలో దిగులు, నీ కళ్ళల్లోని నిండి ఉన్న కన్నీళ్ళు, ఇవన్నీ కూడా నాకు తెలియనివి కాదు తల్లి. అయితే ఇప్పుడు నీ మనసులో అనుమానం ఒక ప్రశ్నగా వస్తుంది. బాబా నా తండ్రి, నేను ఇన్ని కష్టాలలో కొట్టుమిట్టి ఆడుతూ ఉంటే నువ్వు నాకు సహాయం చేయడం లేదు కదా, నా కన్నీరు తుడిచే వారే లేరు, నా అనుకునే వారే నన్ను ఎంతగానో అవమానిస్తున్నారు, మీరు నాకు ఎందుకు సహాయం చేయటం లేదు బాబా? నేను నీకు సహాయం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాను, కానీ మీరు కూడా నన్ను పట్టించుకోవటం లేదు బాబా. నేను మీకు సహాయం కోసం ఎంతో ఆశతో ఎన్నో రోజుల తరబడి నేను ఎదురు చూస్తున్నాను. కేవలం మీపై నమ్మకంతో, ఓర్పుతోటి, అన్నిటికీ మించి నా సాయి తండ్రి నాకు సహాయం చేస్తాడు అని మిమ్మల్ని నమ్ముకొని మీ సహాయం కోసం ఎదురు చూస్తున్నాను తండ్రి. అసలు నాకు నా జీవితంలో మంచి రోజులు వస్తాయా? నేను నా కుటుంబంతో సంతోషంగా ఉండగలనా? నేను ఏమీ అత్యాశ కోరుకోవటం లేదు కదా, మరి మీరు నాపై ఎప్పుడు దయ చూపిస్తారు బాబా అని మీ మనసులో పదే పదే నన్ను అడిగే ప్రశ్నలకు నేను చెప్పే సమాధానం కూడా విను తల్లి. నేను నీకు నిజమే చెప్తున్నాను, నీ కల తప్పకుండా నెరవేరే తీరుతుంది, నీకు తప్పకుండా మంచి రోజులు వస్తాయమ్మా. నేను నీ ప్రతి పని విషయంలోనూ నేను తోడుగా ఉంటాను. చాలా తొందరలోనే నీ జీవితంలో నువ్వు అడిగేటటువంటి మంచి మార్పు వస్తుందమ్మా. నీ సాయి తండ్రి నిన్ను ఎన్నడూ మోసం చేయడు అని నువ్వు నన్ను గట్టిగా నమ్మితే చాలు.
అవన్నీ కూడా నేను నెరవేర్చి తీరుతాను తల్లి. మన బాబాగారు మనకి చక్కటి సందేశాన్ని అనుగ్రహించారండి. మనం బాబాగారు చెప్పినట్టుగా బాబా మీద నమ్మకంతో ఉండాలి. కానీ మన పరిస్థితులు బాగోనప్పుడు మనం ఎంత నమ్మకంతో ఉండాలి అని అనుకున్నా ఆ నమ్మకం అనేది నిలబడదు. నమ్మకంతో ఉన్న వారిని చెయ్యి విడిచి ఉండను అని మన బాబాగారు చక్కటి సందేశాన్ని అనుగ్రహించారండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా బాబా మాట మీద నిలబడడం ఉండడం అనేది సులభమైన పని కాదు. మరి బాబా గారి మీద నమ్మకంతో ఉన్నటువంటి వారికి బాబా గారు ఇచ్చే కానుక ఎలా ఉంటుందో ఈ చిన్న కథ రూపంలో బాబా గారు అనుగ్రహం తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, కథ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే బాబా గారు చెప్పే సందేశంలోని పరమార్థం ఏంటో మీకు అర్థమవుతుందండి. పూర్వం ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక రైతు కుటుంబం ఉండేది. వాళ్ళు గొప్ప ధనవంతులు కాకపోయినా ఉన్నంతలో కలిగినంతలో వారికి ఎటువంటి కొరత లేకుండా సంతోషకరమైన జీవితం గడుపుతూ ఉండేవారు. రైతుకి భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉండేవారు. ఆ ఆడపిల్లలంటే రైతుకి ప్రాణం. ఆ ఆడపిల్లలని రైతు పంచ ప్రాణాలుగా భావించేవాడు. రైతు పెద్ద కూతురు పేరు కామాక్షి, రెండవ కూతురు పేరు అన్నపూర్ణ. వారిని అంతా గారాబంగా పెంచుకుంటూ ఉండగా ఊహించని విధానంగా రైతు భార్య పిల్లలు పెళ్ళిళ్ళకు వచ్చేసరికి చనిపోతూ ఉంది. రైతు ఎంతగానో దుఃఖపడ్డాడు. అయితే తన పిల్లలు తన ఇంట్లో కన్నా వాళ్ళ అత్తగారింట్లో ఎంతో సుఖపడాలి అని భావించేవాడు. అయితే రైతు భార్య బతుకున్నప్పుడు ఇద్దరు కూడా ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకొని వారికి వివాహం చేయడం కోసం కొంత ధనాన్ని దాచి ఉంచారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా రైతు అనుకున్నట్టుగానే ముందుగా తన వద్ద పెద్ద కూతురైన కామాక్షికి వివాహం చేయాలనుకుంటాడు. అతను అనుకున్నట్లుగానే తనకు ఉన్న పొలం, ఇల్లు, బంగారం వాళ్ళ ఊర్లోనే ఒక వ్యక్తి దగ్గర తాకట్టు పెడతాడు. ఆ వచ్చిన ధనంతో పెద్ద కుమార్తె కోసం వివాహ ప్రయత్నాలు మొదలుపెట్టాడు. పెద్ద కూతురు అదృష్టం కొద్దీ ఆ ఊరికి దగ్గరలోనే ధనవంతుల సంబంధం వచ్చింది. ఆ సంబంధం వారు ఎంతో ధనవంతులు అవ్వటం చేత రైతు మరొక ఆలోచన లేకుండా తన దగ్గర ఉన్న ధనాన్నంతా కూడా ఖర్చు పెట్టి తన పెద్ద కూతురైన కామాక్షికి ఘనంగా వివాహం జరిపించాడు. అలా ఉన్నవారి సంబంధం రావడంతో కామాక్షి ఆ రోజు నుంచి గొప్ప ధనవంతురాలిగా మారిపోయింది. కామాక్షి అత్తవారింటికి వెళ్ళిన దగ్గర నుండి వాళ్ళకి ఇంకా ధనం రావటం, కలిసి రావటం, వారు ఏ పని చేసినా కూడా ఎదురు లేకుండా ఉండడంతో చుట్టుపక్కల ఊళ్ళో అందరి ఇళ్ళ కన్నా కామాక్షి ఇల్లే గొప్ప ధనవంతుల ఇల్లుగా మారిపోయింది. రైతు తను అనుకున్నట్లుగా పెద్ద కూతురికి గొప్ప సంబంధం తీసుకొచ్చి వివాహం జరిపించాడు. కానీ ఆ తర్వాత రైతుకి అప్పులు తీర్చడానికి శక్తి లేకుండా పోయింది. కొంతకాలం పంటలు పండలేదు. అందువల్ల ఆ రైతు అప్పులు తిరిగి తీర్చడం లేకపోవడం వలన పొలము, ఇల్లు అన్నీ కూడా వడ్డీకి ఇచ్చిన వ్యక్తికి సొంతమైపోయాయి. రైతు కటిక పేదవాడు అయిపోయాడు. పెద్ద కూతురు ధనవంతురాలు అయినప్పటికీ కూడా ఏ రోజు కూడా రైతు ఇంటికి రావడం కానీ, వారు కష్ట నష్టాలు తెలుసుకోవడం కానీ అటువంటి ప్రయత్నాలు ఎప్పుడు కూడా కామాక్షి ఏనాడు చేయలేదు. ఇలా ఉండగా రైతు తన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండడం వలన నేను బ్రతికి ఉండగానే చిన్న కూతురైన అన్నపూర్ణకి కూడా వివాహం చేస్తే తను కూడా ఒక ఇంటి కోడలు అవుతుంది అని ఆలోచించాడు. ఇలా ఆలోచించుకున్నటువంటి రైతు అన్నపూర్ణకి వివాహం చేయటం కోసం తమ ఊరికి పెద్ద ఊర్లో ఉన్న ఒక గ్రామానికి వెళ్ళాడు. ఆ గ్రామంలో చాలా పేదవాడైన బైరాగి అనే ఒక యువకుడితోటి వివాహం చేయాలి అనుకున్నాడు. బైరాగి పుట్టిన తర్వాత కొన్ని సంవత్సరాలకి అతని తల్లి తండ్రి ఇద్దరు చనిపోతారు. అతను అనాథగానే పెరిగాడు. ఆ ఊరిలో వారు ఏ పని చెప్పినా కాదనకుండా, ఒళ్ళు దాచుకోకుండా, సుఖపడకుండా ఏ పని చెప్పినా చేస్తూ ఉండేవాడు. అతని పేదవాడు అయినా ధనవంతుడు అవ్వడం చేత రైతు మరో ఆలోచన లేకుండా అతనికి అన్నపూర్ణనిచ్చి వివాహం చేయమని అన్నాడు. బైరాగి ఉండేందుకు సరైన ఇల్లు కూడా లేదు. వాళ్ళ పెద్దవాడ నుంచి వచ్చిన చిన్న పూరి గుడిసె తప్ప బైరాగికి మరి ఏ ఆస్తిపాస్తులు లేవు. అవన్నీ చూసిన రైతు బాగా ఆలోచించుకున్నాడు. తనకు చూస్తే అనారోగ్యం, ఆస్తిపాస్తులంటూ ఏమీ లేవు. ఈ సంబంధం కూడా పోతే గనక తన కూతురికి వివాహం జరిపించలేను అని నిర్ణయించుకున్న రైతు ఒక మంచి శుభముహూర్తంలో ఆ ఊరిలోనే అన్నపూర్ణకి బైరాగికి వివాహం జరిపించాడు. వాళ్ళ వివాహం జరిగిన కొన్ని నాళ్ళకే ఆ రైతు కూడా చనిపోయాడు. వివాహం జరిగినప్పటి నుంచి అన్నపూర్ణ ఆ బైరాగితో కలిసి ఆ గుడిసెలో ఉంటూ అష్ట కష్టాలు పడుతూ ఉండేది. వీళ్ళ కష్టాలకు తోడుగా వారికి ఐదుగురు సంతానం కలిగింది. అన్నపూర్ణకు పిల్లలంటే ఎంతో ప్రేమ. ఆ పిల్లల మీద మమకారంతో అన్నపూర్ణ ఐదుగురు సంతానాన్ని కన్నది. ఆ పిల్లల్ని ఎలాగైనా సరే పెంచి పెద్దవారిని చేసి కష్టపడి చదివించి అడుక్కునైనా సరే ఆ పిల్లని పెంచి పోషించాలి అని బైరాగి అన్నపూర్ణ ఇద్దరు నిర్ణయించుకున్నారు. ఉన్నంతలో ఒక్క పూట అయినా సరే గంజినీళ్ళు తాగుతూ సంతోషంగా ఉండేవారు. అష్ట కష్టాలు పడుతున్న అన్నపూర్ణ ఏ రోజు కూడా వాటిని తలుచుకొని బాధపడేది కాదు. అప్పుడప్పుడు అన్నపూర్ణ తన పిల్లలతోటి తన అక్కైన కామాక్షి గురించి గొప్పగా చెప్పుకునేది. చుట్టుపక్కల ఉన్న ఊళ్ళో అందరికన్నా కామాక్షి కుటుంబం ధనవంతులని, వారు బాగా ఆస్తి కలిగి ఉన్నవారని పిల్లలతో చెప్తూ ఉండేది. అన్నపూర్ణ అలా చెప్పినప్పుడు పిల్లలు పెద్దమ్మ ఇంటికి వెళ్దాము అని మారం చేసేవారు. అన్నపూర్ణ వారికి ఏదో ఒకటి సర్ది చెప్పి వారిని ఊరుకోబెట్టేది. అసలు నిజం ఏమిటి అంటే కామాక్షికి వివాహం అయిన తర్వాత ఒక్కసారి కూడా పుట్టింటికి వచ్చి చూడలేదు. అందువల్ల ఆమె ఇంటికి ఎలా వెళ్ళాలో, వెళ్తే ఏమి అంటుందో కూడా అన్నపూర్ణకు తెలియదు. అందువల్ల ఎప్పుడు కూడా కామాక్షి ఇంటికి అన్నపూర్ణ అటువైపు వెళ్ళిందే లేదు. అన్నపూర్ణ కష్టాలు పడుతూ కటిక పేదరికంతో బాధపడుతూ ఉండగా ఒకనాడు బైరాగి ఆ ఊరి ధనవంతుల తోటలో కొబ్బరికాయ కోయడానికి వెళ్ళారు. అలా మధ్యాహ్నం వరకు కూడా కొబ్బరికాయలు కోస్తూ ఉండగా అనుకోకుండా పట్టు తప్పి కొబ్బరి చెట్టు మీద నుంచి కింద పడిపోతాడు. అలా కింద పడినటువంటి బైరాగి కాలు విరిగిపోవడంతో చాలా బాధపడవలసి వచ్చింది. ఇద్దరి ముగ్గురు సహాయంతో బైరాగి ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు నుంచి అన్నపూర్ణకు కష్టాలు మరింతగా పెరిగిపోయాయి. ఏ పని చేయడానికి బయటికి వెళ్ళలేదు. కాలు విరిగిపోవడంతో పాటు అనారోగ్య సమస్యలతో దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నాడు. పట్నం తీసుకెళ్లి చూపిస్తే అతని అనారోగ్యం తొలగిపోతుందని, కాలు కూడా నయం అవుతుందని అన్నపూర్ణతో ఇరుగు పొరుగు వారు చెప్పేవారు. మొత్తానికి తిండి కూడా లేనివారు పట్నం వెళ్ళాలి అంటే కలలో కూడా ఊహించలేనిది. ఆ రోజు నుంచే కష్టాలు ఎక్కువ అవడంతో పిల్లల్ని ఎలా పెంచి పోషించాలో అర్థం అవ్వలేదు అన్నపూర్ణకి. అందువల్ల అన్నపూర్ణ యాచన చేయడం మొదలుపెట్టింది. అలా ఆ ఊరు చుట్టుపక్కల ఊరు యాచన చేస్తూ వచ్చిన వాటితోనే పిల్లల్ని పోషిస్తూ ఉండేది. అలా అన్నపూర్ణ జీవితం అష్ట కష్టాలమయమైపోయింది. ఏ రోజు అడుక్కోవడానికి వెళ్ళకపోతే ఆ రోజు ఇంట్లో తిండి ఉండేది కాదు. భర్తకు సేవలు చేసుకుంటూ బిడ్డల్ని పెంచుకుంటూ యాచన చేస్తూ అన్నపూర్ణ జీవితం కష్టాలమయం, కన్నీటిమయం అయిపోయింది. ఎప్పటికైనా తనకు మంచి రోజులు వస్తాయని, ఏదో ఒక రూపంలో దైవం తనకు సహాయం చేస్తాడని, కష్టాలన్నీ తొలగిపోతాయని, అలాగే తన భర్తకి మంచి ఆరోగ్యం వస్తుంది అని ఎంతో ఆశతోటి కన్నీటి తుడుచుకుంటూ కాలం గడుపుతూ ఉండేది అన్నపూర్ణ. ఇలా ఉండగా ఒక రోజున అన్నపూర్ణ ఇంటికి అక్క కామాక్షి వచ్చింది. అక్కని చూడగానే అన్ని సంవత్సరాల తర్వాత రావటంతో అన్నపూర్ణ ఆనందానికి అంతు లేకుండా పోయింది. మనిషి గొప్ప ధనవంతురాలు కాబట్టి పట్టుచీర కట్టుకొని ఒళ్ళంతా నగలు పెట్టుకొని ఒక గుర్ర బండిలో తన ఇంటికి రావడంతో చుట్టుపక్కల వారందరూ కూడా అన్నపూర్ణ అక్క కామాక్షి ఇంత ధనవంతురాలు అంటే ఎవరు కూడా నమ్మలేకపోయారు. అక్కను చూసినటువంటి అన్నపూర్ణ ఎంతో ప్రేమగా ఆప్యాయంగా ఉన్నది. ఎవరికి కూడా పెద్దమ్మ చూడని పిల్లలంతా కూడా పెద్దమ్మ పెద్దమ్మ అంటూ చుట్టూ తిరిగారు. వారింటి పరిస్థితిని వారి పరిస్థితిని చూసిన కామాక్షికి వారిపైన లోపల అసహ్యం కలిగింది. ఆ తర్వాత అన్నపూర్ణతోటి కామాక్షి ఇలా చెప్పింది. అన్నపూర్ణ, నిన్ను చూడడానికి నిన్ను కలవడానికో నేను రాలేదు. నాకు ఒక్కగానొక కూతురు ఉంది. నా కూతురికి మంచి వివాహ సంబంధం వచ్చింది. దానికి వచ్చే నెలలోనే వివాహం చెయ్యాలి అని అనుకుంటున్నాను. కూతుర్ని వివాహం చేసుకోబోయేవారు నాకన్నా కూడా గొప్ప ధనవంతులు. వారందరికీ కూడా మర్యాదలు చేయడానికి మన వాళ్ళు అనే మనిషి ఒకరు కావాలి. అందుకోసమే నేను అంత దూరం నుండి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. కూతురు పెళ్ళికి వచ్చి నువ్వు సహాయం చేస్తే చాలు. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకో. ఈ పెళ్ళికి నువ్వు ఒక్కదానివి మాత్రమే రావాలి. నీకు సహాయం చేయడం కోసమే నేను పిలుస్తున్నాను. నువ్వు నీ పిల్లల్ని కానీ నీ భర్తని కానీ మా దగ్గరికి తీసుకొని రావద్దు. మిమ్మల్ని ఎలా చూశారు అంటే వారు నిన్ను ఎంతో చులకనగా చూస్తారు. మీరు నా బంధువులు అని చెప్తే వారు నన్ను ఎంతో చులకనగా చూస్తారు. మీరు నా బంధువులు అని చెబితే పెళ్లివారు నాకు ఏమాత్రం కూడా విలువ ఇవ్వరు. ఎందుకంటే నేను గొప్ప ధనవంతురాల్ని, మీ దగ్గర ధనం లేదు. మీరు ఊర్లో యాచన చేసుకుని బ్రతుకుతున్నారు కాబట్టి మీరు ఎవరూ రావద్దు. నువ్వు ఒక్కదానివి మాత్రమే వచ్చి నాకు సహాయం చేయని అంటుంది కామాక్షి. అందుకు తన గురించి తన కుటుంబం గురించి అలా అవమానకరంగా మాట్లాడుతూ ఉన్న అన్నపూర్ణ ఎదురు సమాధానం చెప్పలేదు. ఎందుకంటే తన పరిస్థితులు అలాంటివి, తను అనుభవిస్తున్న పేదరికం అటువంటిది. అక్క అంటున్న మాటలకి కన్నీరు వస్తున్న బయట కొంగుతోటి కన్నీరు తుడుచుకుంటుంది అన్నపూర్ణ. ఆ తర్వాత తను వచ్చి చెప్పాల్సినవన్నీ చెప్పిన తర్వాత కామాక్షి ఇక్కడ ఒక క్షణం కూడా ఉండలేదు. కనీసం అన్నపూర్ణ ఇంట్లో ఒక గ్లాసుడు మంచినీళ్ళు కూడా తాగకుండా వచ్చిన దారినే వెళ్ళిపోయింది కామాక్షి. కామాక్షి వెళ్ళిన కొన్ని రోజులకు పెళ్లి పనులు సహాయం చేసేందుకు అన్నపూర్ణ కామాక్షి ఇంటికి బయలుదేరింది. ఇక బయలుదేరుతున్న తల్లిని చూసి పిల్లలందరూ కూడా మేము కూడా మీతో పాటు వస్తాం, అక్క పెళ్లి చూస్తాం, మమ్మల్ని కూడా తీసుకెళ్ళమ్మా అని అన్నపూర్ణను బతిమిలాడతారు. అందరూ అలా అడుగుతూ ఉంటే అన్నపూర్ణకు మనసులో ఎంతో బాధగా ఉన్న పిల్లలకి సర్ది చెప్తుంది. నేను వచ్చేటప్పుడు మీకోసం చాలా తినుబండారాలు తీసుకొస్తాను. మీరందరూ చిన్నపిల్లలు, మేము పెళ్లి పనుల్లో ఉంటే పిల్లల్ని తీసుకుపోయే వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్ళిపోతారు. అక్కడ మీరు ఇబ్బంది పడతారు.
అందుకోసమే మీరు ఇక్కడే ఉండండి. మనకు ఆరోగ్యం బాగలేదు కనుక నాన్నను తీసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. నాన్న తొందరలోనే వస్తాడు. వచ్చేటప్పుడు మీకు మంచి మంచి మిఠాయిలు తీసుకొస్తాను. అలా పిల్లలకి సర్ది చెప్పి అన్నపూర్ణ పెళ్లి పనులు సహాయం చేయడం కోసం కామాక్షి ఇంటికి వెళ్ళిపోయింది. అలా అన్నపూర్ణ రావడం దూరం నుంచి చూసిన కామాక్షి అన్నపూర్ణను పెరటి వైపుకు రమ్మని సైగ చేసింది. అలా అన్నపూర్ణ పెరటి వైపుకు రాగానే అన్నపూర్ణతో కామాక్షి, ఇక్కడికి పెళ్లి పనులు సహాయం చేయడానికి వచ్చావు, కానీ నాకు ఎటువంటి సమస్యలు కలిగించవద్దు. ముఖ్యంగా నువ్వు కొన్ని విషయాలను బాగా గుర్తుపెట్టుకో. పదే పదే అక్క అక్క అని అందరి ముందు పిలవవద్దు. అలాగే నేను ఏ పని చెప్పినా సరే కాదు అనకుండా చెయ్యాలి. నువ్వు పెరట్లోనే ఉండవలసి ఉంటుంది. 10 మందిలోనూ తిరగవద్దు. ముఖ్యంగా మగపెళ్లి వారితో అస్సలు కలవవద్దు. 10 మందితో కలవాలి అనుకోవడం కానీ, వారికి మన విషయాలు చెప్పాలనుకోవడం కానీ, ఇంటి పనులు చేయకుండా కేవలం ఏ పనులు చెప్తానో ఆ పనులు మాత్రమే చెయ్యి. నువ్వు ఇక్కడున్నన్ని నాళ్ళు ఉండేందుకు అదిగో పాకలో నీకు అన్ని ఏర్పాట్లు చేశాను అంటూ దూరంగా ఉన్న పశువుల పాకను చూపిస్తుంది అన్నపూర్ణకు. అన్నపూర్ణ సరే అని చెప్పి తన వస్తువులు తీసుకొని పాకలోకి వెళ్ళిపోయింది. ఆనాడు నుండి అన్నపూర్ణ తెల్లవారుజామున నిద్ర లేచేది. ఇంట్లోనూ ఇంటి చుట్టుపక్కల కూడా శుభ్రం చేసేది. పశువుల పాక అంతా కూడా శుభ్రం చేసేది. ఆ పాత్రలన్నిటి కూడా కడిగేసేది. అందరి బట్టలు కూడా పిండేది. అందరు కూడా రావడంతో అన్నపూర్ణకు కొద్దిసేపు కూర్చొని విశ్రాంతి తీసుకునే సమయం కూడా లేకుండా పోయేది. వారు తిన్నటువంటి పాత్రలు తోమటం, బట్టలు ఉతకడం అన్నపూర్ణ ఏమాత్రం కూడా సిగ్గు లేకుండా చేసేది. సాయంకాలం వేళకు ఆ పాత్రలో మిగిలిపోయిన అడుగు బొడుగు అన్నం మాత్రమే తినేది. తనకు ఎంతో ప్రాణప్రదంగా అనిపించేది. తింటున్నప్పుడు అన్నపూర్ణకు తన పిల్లలు గుర్తొచ్చి దుఃఖం ఆగేది కాదు. 4 రోజులు ఏదో ఒకటి తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాను కదా, తోడబుట్టింది తన ఇంటికి రాక రాక వచ్చి సహాయం అడిగింది అని తన కష్టమంతా కూడా మర్చిపోయి కన్నీరు తుడుచుకొని రోజులు గడుపుతూ ఉంది. కామాక్షి ఇంట్లో పెళ్లి సందడంతా కూడా ముగిసిపోయింది. అన్నపూర్ణ తిరుగు ప్రయాణం అయింది. రోజు అన్నపూర్ణ పాకలో ఉన్నటువంటి పనికిరాని బుట్ట ఒకటి తీసుకుంది. అందులో అరిటాకు పెట్టుకొని 4 రోజుల నుంచి పెళ్లివారు ఇస్తరులో వదిలేసిన తినుబండారాలన్నీ కూడా అందులో పెట్టుకుంది. తిని తన తన బట్టలు తీసుకొని తిరిగి ప్రయాణమైంది. అలా ప్రయాణమైన అన్నపూర్ణను చూసి కామాక్షి గబగబా దగ్గరికి వచ్చి ఆ బుట్టలో ఏమున్నాయి, ఏం తీసుకెళ్తున్నావా అని అడిగింది. మాటలకు అన్నపూర్ణ బయట కొంగుతోటి కన్నీరు తుడుచుకొని, అక్క నేను ఇక్కడికి వచ్చి 15 రోజులు దాటిపోయింది. పిల్లలందరూ కూడా ఎంతో చిన్న పిల్లలు. వారు నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఎంతో మారం చేశారు, మేము కూడా వస్తామని. అప్పుడు నేను వారితోటి మీ పెద్దమ్మ మీకు మంచి మంచి తిండి బండారాలు ఇస్తుందని నాన్న మారం చేయకుండా నాన్న దగ్గర ఉండమని చెప్పి నేను సర్ది చెప్పి ఇక్కడికి వచ్చాను. 4 రోజుల నుంచి పెళ్లివారు ఇస్తరులో మిగిలిపోయిన పదార్థాలను ఇందులో పెట్టుకున్నాను. ఈరోజు ఇంటికి వెళ్తున్నాను కాబట్టి ఈ బుట్టలో పెట్టుకొని తీసుకువెళ్తున్నాను అని చెప్పింది అన్నపూర్ణ. ఆ మాటలు విన్న కామాక్షికి అన్నపూర్ణ మీద చాలా కోపం వచ్చింది. వెంటనే విసురుగా అన్నపూర్ణ దగ్గరికి వచ్చి ఆ బుట్టను లాక్కొని, మిగిలిపోతే ఇలా వృధా చేసుకుంటామా అని కుడితి కుండలో వేస్తే పశువులు తిని పాలు ఇస్తాయి అలా అంటూ ఆ పదార్థాలన్నీ పక్కనే ఉన్న కుడితి కుండలో వంపి ఆ బుట్టను పశువుల పాకలోకి విసిరేసి గబగబా లోపలికి వెళ్ళిపోయింది కామాక్షి. ఆ దృశ్యం చూసినటువంటి అన్నపూర్ణకు దుఃఖం అస్సలు ఆగలేదు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా తను వచ్చిన దారినే బయలుదేరింది ఇంటికి. అలా వస్తున్న అన్నపూర్ణకు అడుగడుగున తన అక్క చేసిన అవమానాలన్నీ కూడా గుర్తుకొచ్చి విపరీతమైన దుఃఖం కలిగింది. అలా అన్నపూర్ణ ఏడుస్తూనే ప్రయాణం చేస్తూ ఉంది. సాయంత్రం అయ్యేసరికి పొద్దున్నుంచి ఏమి తినపోవడం, ఎండ బాగా ఉండడంతో అన్నపూర్ణకు కళ్ళు తిరిగినట్లుగా అనిపించింది. దగ్గరలో ఎక్కడైనా కూర్చొని అవకాశం ఉంటుందేమో అనుకొని చుట్టూ చూసింది. దూరంలో ఒక చెరువు కనిపించడంతో అన్నపూర్ణ ఎలాగోలాగా అక్కడికి వెళ్ళి ఆ చెరువు దగ్గర కాళ్ళు చేతులు కడుక్కొని కడుపు నిండా నీళ్లు తాగి పక్కనే ఉన్న ఆ చెట్టు కింద కూర్చుంది. జరిగిన అవమానాలన్నీ తలుచుకొని తనలో తానే బాధపడుతూ కూర్చుంది. తన తండ్రి ఆస్తి మొత్తం కూడా అక్క పెళ్లి కోసం ఖర్చు పెట్టడం, నాకు ఒక పేదవాడినిచ్చి పెళ్లి చేయడం, అతను కాళ్ళు పొడగొట్టుకొని అనారోగ్యంతో బాధపడటం, చివరికి పిల్లలకి తిండి పెట్టలేక యాచన చేస్తూ బ్రతకడం, ఇంకా అక్క తన ఇంటికి వచ్చి తన ఇంటికి పిలిచి మరలా అవమానం చేయటం, ఇవన్నీ తలుచుకొని అన్నపూర్ణ తనలో తానే ఎంతగానో బాధపడింది. తనకి ఇంకా మంచి రోజులు వస్తాయి అనే నమ్మకం పోవడంతో ప్రాణాలు తీసుకోవడం తప్ప వేరే మార్గం లేదు అని తనలో తానే గట్టిగా నిర్ణయం తీసుకుంది. తను చనిపోతే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, పిల్లలు అనాథలైపోతారు అని భావించిన అన్నపూర్ణ తనతో పాటు తన పిల్లల్ని కూడా చంపేయాలని గట్టి నిర్ణయం తీసుకుంది. భగవంతుడా, నాకు బతకడానికి దారి లేదు, నా పిల్లలకి తిండి పెట్టుకునే శక్తి లేదు, బ్రతకడానికి దారి లేకపోయినా చనిపోవడానికైతే దారి చూపించు అని తనలో తానే అవమానాలన్నీ కూడా దిగమింగుకుంటూ ఇల్లు దారి పట్టింది అన్నపూర్ణ. అలా అన్నపూర్ణ నడిచి వస్తూ ఉండగా కాళ్లకు ఏదో మెత్తగా తగలడంతో కిందకు చూసింది. కాళ్ళ కింద చనిపోయి పడి ఉన్న పాము కనిపించింది. చూడగానే అన్నపూర్ణ మనసులో ఒక ఆలోచన మెదిలింది. నా మనసులోనే దైవాన్ని తలుచుకుంటూ మాకు బ్రతకడానికి దారి లేదు, చనిపోవడానికి ఈ దారి చూపించావా అని మనసులో ఆ దైవానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ పాముకి తలను తోకను కోసేసింది. తర్వాత ఆ పామును ముక్కలు ముక్కలుగా చేసుకొని సంచిలో వేసుకొని ఇంటికి వెళ్ళింది.
అన్నం వేళకు తల్లి ఇంటికి రావడంతో పిల్లలందరూ కూడా తల్లి దగ్గరికి చేరుకున్నారు. తర్వాత పిల్లలందరూ కూడా తల్లితోటి కారంగా, అమ్మ మా కోసం పెద్దమ్మ మాకు ఏమిచ్చింది, మాకు తినడానికి ఏం తెచ్చావు అని అడిగారు. మాటలకు అన్నపూర్ణ లోపల దుఃఖాన్ని లోపలనే అణుచుకుంటూ, అమ్మ మీకోసం చేపలు ఇచ్చింది, మీరు కొద్దిసేపు బయట ఆడుకోండి, వంట చేసి మిమ్మల్ని పిలుస్తాను అని చెప్పింది. తల్లి ఆలోచన తెలియని పిల్లలు సంతోషంగా బయటికి వెళ్ళిపోయారు. తర్వాత అన్నపూర్ణ ఆ పాము ముక్కలన్నీ కూడా ఒక కుండలో వేసింది. కుండలోని నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టింది. భర్త బైరాగితో, మీరు ఈ కుండలో నీళ్లు అడుగు మాడకుండా కలుపుతూ ఉండండి, కారం తెస్తాను అని చెప్పి బయటికి వెళ్ళింది. ఇంతలో భర్త బైరాగి ఆ కుండలో గరిటె పెట్టి కదుపుతూ ఉండగా కదులుతున్న శబ్దం వినిపించింది. అతను అయోమయంగా చూస్తూ వెళ్తున్న అన్నపూర్ణను పెద్దగా కేక వేసి పిలుస్తాడు. ఏమి జరిగిందో అని కంగారుతోటి పరుగున లోపలికి వస్తుంది. బైరాగి కుండ లోపల గరిటెతో కలుపుతూ ఆ శబ్దాన్ని వినమని చెప్తాడు. అన్నపూర్ణ పక్కనే ఉన్న దీపంతో కుండ లోపలికి చూసింది. కుండలో మిలమిల మెరుస్తూ బంగారపు కణికల్లాంటివి కనిపిస్తూ ఉన్నాయి. అన్నపూర్ణ గరిటెతోటి వాటిని పైకి చూసేసరికి నిజంగానే అవి బంగారపు కణికలు. అవి చూసినటువంటి అన్నపూర్ణ బైరాగి ఆనందం తట్టుకోలేకపోయారు. అన్నపూర్ణ జరిగిందంతా కూడా పూసగుచ్చినట్లు బైరాగితో చెప్తుంది. తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక మాట మాట్లాడుకొని ఒక బంగారు కణిక తీసుకొని ఆ కుండకు మూత కట్టి అటుకు మీద ఉంచారు. అందులో ఉన్నటువంటి సిట్టిగారి దగ్గరికి వెళ్ళి ఆ బంగారపు కణికను అన్నీ కూడా వచ్చిన ధనంతో ఊరు పిల్లలకు మంచి బట్టలు, వండుకోవడానికి పాత్రలు, పిల్లలకి కావలసిన అన్న పదార్థాలు కూడా కోరుకున్నారు. ఒక వారం గడిచిన తర్వాత ఆ ఊరిలోనే ఒక మంచి ఇల్లు కూడా కొనుక్కున్నారు. అలాగే అన్నపూర్ణ తన భర్తను తీసుకువెళ్ళి వైద్యం కూడా చేపిస్తూ ఉంది. వారం 10 రోజుల్లోనే ఆ కుటుంబంలో వచ్చిన మార్పు ఊరంతా కూడా తెలిసిపోయింది. ఊళ్ళో వారందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు, మొన్న ఈ మధ్యనే తన అక్కగారింటికి వెళ్ళి వచ్చింది. అక్క చాలా ధనవంతురాలు. చెల్లెలు బాగుపడడం కోసం వాళ్ళ అక్కగారు ఎంతో కొంత సహాయం చేసి లేకపోతే ఉన్న పలంగా వీళ్ళకి ఇంత డబ్బు ఎలా వస్తుంది అని ఊర్లో అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. అన్నపూర్ణ కుటుంబం సంతోషంగా ఉన్న విషయం ఆ నోట ఆ నోట వేరే ఊర్లో ఉన్న కామాక్షికి తెలిసిపోయింది. నువ్వు చెల్లెలు అలా బాగుపడడం ఏమాత్రం కూడా నచ్చలేదు. కామాక్షి అప్పటికప్పుడు బయలుదేరి అన్నపూర్ణ ఉన్న ఊరికి వచ్చి అక్కడ ఉన్న న్యాయాధికారికి ఫిర్యాదు చేసింది. అన్నపూర్ణ మా ఇంటికి పెళ్ళి వచ్చింది. మా ఇంట్లో ఉన్నటువంటి విలువైనవన్నీ కూడా దొంగతనం చేసింది. మీరు ఇప్పటికిప్పుడు పిలిపించి విచారించండి అని న్యాయాధికారికి ఫిర్యాదు చేయడంతో న్యాయాధికారి ఇద్దరి మనుషులు పంపించి అన్నపూర్ణను కుటుంబంతో సహా రచ్చబండ వద్దకు రమ్మని కబురు పంపించాడు. ఇలా అక్క చెల్లెలు గొడవ తెలిసిన వారందరూ కూడా ఆ రచ్చబండకు చేరుకున్నారు.
అప్పుడు న్యాయాధికారి అన్నపూర్ణను జరిగిన విషయం ఏమిటని అడిగారు. అప్పుడు అన్నపూర్ణ ఏ విషయాన్ని కూడా దాచకుండా తన అక్క తన వద్దకు వచ్చి పెళ్ళి పిలిచిన విషయం కానుంచి చివరకు జరిగిన విషయాలన్నీ కూడా చెప్పింది. ఆ మాటలు వింటున్న కామాక్షి ఆ కుండను మా ఇంటి నుండే దొంగిలించింది. మీరు దయచేసి ఆ కుండను తెప్పించినట్లయితే ఆ కుండను నేను తీసుకువెళ్తాను అని కామాక్షి న్యాయాధికారితో చెప్పింది. న్యాయాధికారి కామాక్షి చెప్పినట్టుగానే ఇద్దరు మనుషులు పంపించి అన్నపూర్ణ ఇంటికి ఆ కుండను తెప్పించారు. అప్పుడు న్యాయాధికారి అక్క చెల్లెలిద్దరిని చూస్తూ, కుండ మీలో ఎవరిదో దగ్గరికి వచ్చి దేవుడి పైన ప్రమాణం చేసి తీసుకోవచ్చు అంటాడు. అప్పుడు కామాక్షి వెంటనే పరిగెత్తుకొని వచ్చి దేవుడి మీద ప్రమాణం చేసి కుండకు కట్టిన వాసన విప్పి కుండలో చేయి పెట్టబోయింది. ఆ క్షణమే ఆ కుండల నుంచి ఒక తాసుపాము కామాక్షిని కాటు వేయబోయింది. భయంతో కామాక్షి ఆ కుండను వదిలివేయడంతో కింద పడిపోయి పగిలిపోతుంది ఆ కుండ. ఆ కుండల నుంచి బంగారు కణికలు కింద పడడంతో న్యాయాధికారికి జరిగిన విషయం అంతా కూడా చక్కగా అర్థమైంది. ఆయన అన్నపూర్ణను చూసి బంగారపు కణికలు తీసుకునేందుకు అనుమతించాడు. ఈ విషయమంతా ఊరందరికీ తెలియడంతో అందరూ కూడా కామాక్షిని అసహించుకున్నారు. అక్క ఉండటం అన్నపూర్ణ ఎంతో దురదృష్టవంతురాలు అని అందరూ కూడా కామాక్షిని నానా మాటలు మాట్లాడారు. ఆ తర్వాత అన్నపూర్ణ ఆ బంగారపు కణికలు అమ్ముకొని ఇక పొలాన్ని, పశువులను కొనుక్కుంది. తన పిల్లల్ని మంచి పాఠశాలలో చేర్పించింది. అలాగే తన పట్నంలో వైద్యం చేయించి ఆరోగ్యం కుదుటపడేలా చేసింది. ఉన్నంతలో నలుగురికి సహాయపడుతూ ఆ కుటుంబం మంచి కుటుంబం అని ఆ ఊరిలోనే కాకుండా ఇరుగు పొరుగు ఊర్లలో కూడా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంది. కామాక్షి మాత్రం తన ఈర్ష్యను, అసూయను ఏమాత్రం కూడా వదులుకోలేక ధనవంతురాలైనా కూడా నలుగురిలో అవమానాలు పడుతూ జీవించసాగింది. మనకు బాబాగారు చెప్పేటువంటి గొప్ప సందేశం ఇదేనండి. తల్లి, నేను ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టను. నీకు కూడా మంచి రోజులు వస్తాయి. నువ్వు పడుతున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ జీవితంలో గొప్ప అద్భుతం జరుగుతుంది. నీ సాయి తండ్రిపై నమ్మకంతో ఉండు తల్లి అని మన బాబాగారు అరుణాచల శివయ్యను తాకిన వారందరికీ కూడా మంచి సందేశం అందించారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయి.